హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఒక చిన్న చిన్న రెండు మూడు చిన్న చిట్కాలు చెప్తానండి. అంటే అవి నేను పాటిస్తూ ఎవరికన్నా ఉపయోగపడుతుందని వీడియో తీస్తున్నాను. అయితే నేను ఈ సమ్మర్ వచ్చిందంటే మాత్రం కంపల్సరీ మజ్జిగ తీసుకోవాలని ప్రిపేర్ ప్రిపేర్ చేసుకుంటాను. ఎందుకంటే ప్రతి సమ్మర్లో కూడా ఒక పెద్ద తప్పేళ్ళంతా మజ్జిగ కలుపుకోవడం, పల్చగా మజ్జిగ కలుపుకొని దాంట్లో మనకు ఏది అందుబాటులో ఉంటే అది, నిమ్మకాయ మాత్రం కంపల్సరీ పిండుతాను. సబ్జా గింజలు వేసుకోవచ్చు, ఇంకా మనం ఏదైనా కరివేపాకైనా పుదీనా ఏదో ఒక రకంగా మనము పల్చటి మజ్జిగ తీసుకోవడానికి నేనైతే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. నేను పొద్దున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు కంపల్సరీ తీసుకుంటాను. ఎప్పుడో ఒక రోజు వీలు కాకపోతే మాత్రం తీసుకోను, కానీ దాదాపు మజ్జిగ తీసుకోవడానికే ట్రై చేస్తాను సమ్మర్లో. ప్రతి సమ్మర్లో, ఎప్పుడని కాదు, ప్రతి ఇయర్ కూడా అలానే చేస్తాను. దాన్ని మట్టుకు రకరకాలుగా చేస్తాను. మజ్జిగని మట్టుకు ఒకటే, ఇప్పుడు మీకు చూపించే విధంగా ఒకటే కాకుండా చాలా రకాలుగా చేస్తాను. మనం తీసుకోవాలి ఇలాంటివన్నీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏంటంటే ఎండ దెబ్బ అనేది మనకు తగలకుండా ఉంటుందండి. ఎండాకాలం కదండి, ఎన్ని నీళ్ళు అయినా కూడా గొంతు తడారిపోయినట్టు అయిపోతుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి మజ్జిగలు తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు చాలాసేపు దాహంగా అనిపించదండి, అలా ఉంటుంది. తర్వాత ఇది జావ చూపిస్తున్నా కదండి, డైలీ నా బ్రేక్ఫాస్ట్ ఇదేనండి జావ. ఇది పచ్చజొన్న రవ్వ ఉన్ను రాగి పిండితో చేసుకుంటాము. అది ఉడకబెట్టి మొత్తం చల్లారిన తర్వాత దాంట్లో తగినంత పెరుగును ఉప్పు కలుపుకొని తాగుతామండి. అది కూడా ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలి. దాదాపు నా బ్రేక్ఫాస్ట్ అదేనండి. ఎప్పుడో ఒక్కసారి స్కిప్ చేస్తా కానీ దాదాపు రోజు రోజు కూడా జావనేనండి. తర్వాత ఇది నిమ్మకాయ నీళ్ళండి. నా మనవనికి జెల్లీ వాటర్, నా పెద్ద మనవనికి జెల్లీ వాటర్ అంటే చాలా ఇష్టం. దానిలో సబ్జా గింజలు వేస్తా కదా, వాటిని జెల్లీలు అంటాడు. జెల్లీ వాటర్ కావాలమ్మమ్మ. అయితే నేను నిమ్మకాయ షర్బతులో కానీ ఇలా జెల్లీ వాటర్ అదే మన ఏదన్నా దాంట్లో పంచదార వేయాల్సి వస్తే మాత్రం నేను దాదాపు ఎప్పుడు పటిక బెల్లమే ఎక్కువ యూజ్ చేస్తానండి. ఇలాంటి షర్బతు చల్లలో కానీ ఇట్లాంటి వాటిల్లో మనకి ఏంటంటే పటిక బెల్లం అనేది మనకు బాడీకి చాలా హీట్ తీసేసే గుణం ఉంది కదా పటిక బెల్లంలో. ఎవరికన్నా చాలా బాడీ హీట్ అనిపిస్తే ఒక మూడు రోజులు నైట్ పూట రాగి చెంబులో కనుక ఇంత పటిక బెల్లం ముక్కేసేసి మూత పెట్టి పెట్టుకొని పొద్దున్నే బ్రష్ చేసుకోగానే కనుక ఆ రా ఆ రాగి చెంబులో నీళ్ళు తాగేస్తే బాడీలో ఉన్న హీటు తీసేసినట్టు పోతుందండి. ఒక మూడు రోజులు చేసి చూడండి, అలా ఎంత హీట్ చేసిన బాడీ అయినా కూడా తీసేసినట్టు పోతుందండి. అది మాత్రం మంచిగా పనికొచ్చే చిట్కానండి, చాలా ఉపయోగకరమైనది. మనం అది ఫేస్ చేస్తే కానీ మనకు దాని రిజల్ట్ అనేది అర్థం కాదు.
ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అయితే ఇలానే చేసుకోవాలని కూడా లేదండి, మజ్జిగ కూడా మనం రకరకాలుగా చేసుకోవచ్చు. తర్వాత ఈ కూరగాయలు ఎందుకు చూపిస్తున్నా అంటున్నారా, ఆ రోజు వంటకు ప్రిపరేషన్స్ అవుతున్నాయి. కలర్ఫుల్గా అనిపించి అన్ని కలర్లు ఉన్నాయి చూడండి దాంట్లో, అట్లా కలర్ఫుల్గా అనిపించి ఒక చిన్న క్లిప్పింగ్ తీశాను. ఓకే ఫ్రెండ్స్, వీలైన వాళ్ళు మాత్రం ఇలా మజ్జిగలు, నిమ్మకాయ నీళ్ళు ఎక్కువగా తీసుకోవాలని ట్రై చేయండి సమ్మర్ మట్టుకన్నా కనీసానికి.
అయితే ఈ చిన్న చిన్న చిట్కాలు ఎవరికన్నా పనికొస్తాయి కదా అన్నట్టుగా వీడియో తీస్తే చాలామందికి తెలిసే ఉంటుంది.
నేనైతే ముందు గ్లాసులో మజ్జిగ పోసేసుకున్నాను.
ఎవరన్నా పిల్లలు ఉంటారు కదా తెలియని వాళ్ళు, ఇలాంటివి చేసుకుంటారనే ఉద్దేశంలో.
Okay friends, bye bye bye. చిన్న వీడియో తీసి పెట్టానండి. చూసారా మజ్జిగ ఎంత బాగుందో, అంటే చూడటానికి కదండి, తాగటానికి కూడా అంతే బాగుంది. బాయ్.